మలేరియా సేకరణ డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. మలేరియా ఫిమేల్ ఎనాఫిలస్ దోమ ద్వారా వ్యాపించే వ్యాధి. ప్లాస్మోడియం అనే ప్రోటోజోవా క్రిమి మలేరియాని కలిగిస్తుంది. మలేరియా జ్వరం వచ్చిన వ్యక్తికి జ్వరం, తలనొప్పి, వాంతులు, అలసట కలుగుతాయి. తీవ్రమైన మలేరియాలో చలి, వణుకు, ఫిట్లు, పచ్చకామెర్లు వస్తాయి. కోమా, మరణం కూడా సంభవించవచ్చు. ఫిమేల్ ఎనాఫిలస్ దోమ కాటుతో శరీరంలో మలేరియా క్రిమి ప్రవేశించిన 10-15 రోజుల్లో లక్షణాలు కనపడతాయి. వైద్యం సరిగా చేయకపోతే వ్యాధి తిరగబెట్టవచ్చు. మలేరియా వచ్చి తగ్గిన తర్వాత రెండోసారి మలేరియా వస్తే వ్యాధి తీవ్రత తక్కువ ఉంటుంది. ఈ రక్షణ కొద్ది నెలలు మాత్రమే ఉంటుంది. మలేరియా వ్యాధి ప్లాస్మోడియం జీన్స్కి చెందిన ఏకకణ క్రిమి నుండి మనుషులకు, జంతువులకు వస్తుంది. ప్లాస్మోడియం ప్రోటోజోవా ఫైలంకి చెందిన క్రిమి ఫిమేల్ ఎనాఫిలస్ దోమ ద్వారా వ్యాపిస్తుంది. దోమ లాలాజలంలో ఉన్న క్రిమి దోమకాటు ద్వారా మనిషి రక్తంలో ప్రవేశిస్తుంది. రక్తం గుండా ప్లాస్మోడియం క్రిమి కాలేయం చేరుతుంది. కాలేయంలో అది పరిపక్వం చెంది మల్టిప్లై అవుతుంది. 4 స్పీషీస్కి చెందిన మలేరియా క్రిములు మానవుల్లో మలేరియా వ్యాధిని కలుగజేస్తాయి. అందులో Plasmodium vivax, Plasmodium malariae, Plasmodium falciparum, Plasmodium ovale ముఖ్యమైనవి. ప్లాస్మోడియం ఫాల్సిపారం తీవ్రమైన మలేరియా కలుగజేస్తుంది. మలేరియా వ్యాధి సాధారణంగా రక్తం పెరిఫరల్ స్మియర్ మైక్రోస్కోపీ పరీక్ష లేక రక్తంలో మలేరియా యాంటిజెన్ గుర్తించే ప్రక్రియ ద్వారా గుర్తిస్తారు. మలేరియా వ్యాధిని chloroquine, primaquine, sulfadoxine pyrimethamine, doxycycline, artemisinin group of మందులతో వైద్యం చేయొచ్చు. డ్రగ్ రెసిస్టెంట్ మలేరియా కొన్ని సమయాల్లో ప్రాణాపాయానికి దారితీస్తుంది. దోమలు పెరగకుండా చూసుకోవడం, నీళ్లు నిల్వ ఉండే కాలువల్లో, ప్రాంతాలలో దోమలు రాకుండా స్ప్రేయింగ్ చేయడం, వ్యక్తిగతంగా దోమతెరలు వాడడం, దోమ రెపలెంట్లు వాడడం వలన దోమకాటు నివారించవచ్చు. మలేరియా వ్యాధి ఉష్ణమండలం, సమశీతోష్ణ మండలాల్లో వ్యాపిస్తుంది. ఆఫ్రికా, ఆసియా, దక్షిణ అమెరికా దేశాల్లో మలేరియా వ్యాధి బాగా వ్యాపించింది. సంవత్సరానికి 247 మిలియన్ కేసులు నమోదవుతున్నాయి. వారిలో 6 లక్షల కంటే ఎక్కువ మంది మలేరియా వలన మరణిస్తున్నారు. Life cycle. దోమకాటుతో మానవ శరీరంలో ప్రవేశించిన స్పోరోజాయిడ్స్ రక్తనాళం గుండా లివర్ చేరుకుంటాయి. కాలేయపు కణాలని ఇన్ఫెక్ట్ చేస్తాయి. అక్కడ పరిపక్వం చెంది మల్టిప్లై అవుతాయి. ప్రతి లివర్ సెల్లో సుమారు 40,000 మందిలా పారాసైట్స్తో నిండి ఉంటుంది. మీరోజాయిడ్స్ రూపంలో రక్తంలో మలేరియా క్రిమి ఎర్ర రక్త కణాల్లో ప్రవేశిస్తుంది. ఎర్ర రక్త కణాల్లో 2-3 రోజుల్లో మల్టిప్లై అయ్యి కొత్త మీరోజాయిడ్స్ని రిలీజ్ చేస్తాయి. ఇవి కొత్త ఎర్ర రక్త కణాలని ఇన్ఫెక్ట్ చేస్తాయి. కొన్ని మీరోజాయిడ్స్ మల్టిప్లై కాకుండా మేల్ మరియు ఫిమేల్ గ్యామిటోసైట్స్గా మారుతాయి. ఇవి ఎనాఫిలిస్ దోమలో ప్రవేశించి దోమ ఆహార నాళంలో సంయోగం చెంది స్పోరోజాయిట్గా మారి లాలాజలం ద్వారా మానవ శరీరంలో ప్రవేశిస్తాయి. స్పోరోజాయిట్స్ చర్మం నుండి రక్తనాళాల ద్వారా లివర్ చేరుకుంటాయి. లివర్ సెల్స్లో మెచ్యూర్ అయ్యి రక్తం ద్వారా ఎర్ర రక్త కణాల్లో ప్రవేశించి మల్టిప్లై అవుతాయి. ఎర్ర రక్త కణాల్లో మీరోజాయిట్ రూపంలో రిలీజ్ అయ్యి ఇతర ఎర్ర రక్త కణాలను ఇన్ఫెక్ట్ చేస్తాయి. లివర్ ఇన్ఫెక్షన్ వలన రోగికి ఏ లక్షణాలు కనపడవు. రోగి లక్షణాలు ఎర్ర రక్త కణాలను ఇన్ఫెక్ట్ చేయడం వల్ల కలుగుతాయి. రక్తంలో ఒక మిల్లీ లీటర్కి 1,00,000 క్రిముల కంటే ఎక్కువ ఉంటే తీవ్ర సమస్యలు ఉత్పన్నమవుతాయి. ఈ పారాసైట్స్ సూక్ష్మ రక్తనాళాల ఎండోథీలియల్ పొరని డ్యామేజ్ చేస్తాయి. ఎండోథీలియల్ ఊపిరితిత్తుల్లో డ్యామేజ్ అయితే రెస్పిరేటరీ డిస్ట్రెస్ సిండ్రోమ్ వస్తుంది. మెదడులో ఎన్కెఫలైటిస్ వస్తుంది. ప్లాసెంటాలో శిశువుకి డ్యామేజ్ జరుగుతుంది. ఫిమేల్ దోమలు మాత్రమే రక్తం తాగుతాయి. మేల్ అనాఫిలస్ దోమలు పూతేనె మీద జీవిస్తాయి. ఫిమేల్ అనాఫిలస్ దోమలు రాత్రి రక్తం కోసం కుడతాయి. రక్త మార్పిడి వలన కూడా మలేరియా వ్యాప్తి చెందుతుంది. రికరెంట్ మలేరియా పూర్తి ట్రీట్మెంట్ తర్వాత మళ్ళీ లక్షణాలతో మనిషి కనపడవచ్చు. దానికి కారణం ఒకటి అసంపూర్ణ చికిత్స, రెండు రక్తంలోని క్రిమి పూర్తిగా తొలగకపోతే కొంతకాలం సమస్యలు లేని వ్యక్తిలో మళ్ళీ రోగ లక్షణాలు కనపడతాయి. మలేరియా ట్రీట్మెంట్ తర్వాత మలేరియా క్రిమి లివర్ సెల్స్లో నిద్రావస్థలో హిప్నోజాయిట్ రూపంలో ఉంటుంది. అవి మళ్ళీ రీయాక్టివేట్ అవుతాయి. ఈ రకమైన సమస్య వైవాక్స్ మరియు ఓవేల్ క్రిమిలో కనపడతాయి. ప్లాస్మోడియం మలేరియా క్రిమి సంవత్సరం తర్వాత కూడా రీయాక్టివేట్ అవ్వచ్చు. మూడు, మళ్ళీ ఇన్ఫెక్షన్ రావడం వల్ల కూడా మలేరియా సంభవించవచ్చు. మలేరియా క్రిమి స్పోరోజాయిట్ రూపంలో మానవ శరీరంలో దోమ నుండి ప్రవేశించి రక్తం ద్వారా లివర్ కణాలను చేరుతుంది. లివర్ సెల్స్లో మల్టిప్లికేషన్ జరుగుతుంది. దీన్ని ఎక్సో ఎరిథ్రోసైటిక్ సైకిల్ అంటారు. ఎసెక్షువల్ మల్టిప్లికేషన్ లివర్లో 8 నుండి 30 రోజులు జరుగుతుంది. ఈ సమయంలో మానవునికి ఏ రకమైన లక్షణాలు ఉండవు. లివర్ సెల్స్లో పరిపక్వం పొంది అవి మీరోజాయిట్ రూపంలో లివర్ సెల్ మెంబ్రెయిన్ తొడుగుతో రోగ నిరోధక శక్తిని తప్పించుకుని రక్తంలో ప్రవేశించి ఎర్ర రక్త కణాలని ఇన్ఫెక్ట్ చేస్తాయి. ఎర్ర రక్త కణాలు బ్రేక్ అయితే రిలీజ్ అయిన మీరోజాయిట్స్ మళ్ళీ ఇతర ఎర్ర రక్త కణాలను ఇన్ఫెక్ట్ చేస్తాయి. ఎర్ర రక్త కణాల నుండి పెద్ద సంఖ్యలో మీరోజాయిట్స్ రిలీజ్ కాగానే జ్వరం కలుగజేస్తాయి. కొన్ని మీరోజాయిట్స్ లివర్ సెల్స్లో నిద్రావస్థలో ఉంటాయి. వాటిని హిప్నోజాయిట్స్ అంటారు. అవి తర్వాత మలేరియా జ్వరం కలుగజేయవచ్చు. Sickle cell anaemia, glucose 6 phosphate dehydrogenase అనే ఎంజైమ్ లోపించిన వాళ్లలోనూ ఎర్ర రక్త కణాల్లో మార్పుల వల్ల మలేరియా రాకపోవచ్చును. లివర్ పనితనంలో మార్పు సాధారణంగా మలేరియాలో రాదు. కానీ వైరల్ హెపటైటిస్ ఉన్న వారిలో మలేరియా వస్తే లివర్ సమస్యలు రావచ్చును. లివర్ వ్యాధి మలేరియాలో వస్తే అది ప్రాణ ప్రమాదానికి దారితీయవచ్చును. రోగ నిర్ధారణ. మలేరియా వ్యాధి ఎండమిక్ ప్రాంతాల్లో జ్వరం, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి లక్షణాలు ఉంటే అనుమానించాలి.
పిల్లల్లో పై చెప్పిన లక్షణాలతో పాటు రక్తహీనత ఉంటే మలేరియా గురించి పరీక్ష చేయాలి. తరచూ మలేరియా వచ్చే పిల్లల్లో హిమోగ్లోబిన్ 8 గ్రాముల కంటే తక్కువ ఉంటుంది. లివర్, స్ప్లీన్ వాచి ఉంటాయి. పెరిఫరల్ బ్లడ్ స్మియర్ పరీక్షలో మలేరియా క్రిమిని మైక్రోస్కోపీ ద్వారా గుర్తించవచ్చు. ర్యాపిడ్ డయాగ్నోస్టిక్ టెస్ట్, ఇందులో బ్లడ్ స్మియర్ని గీమ్సా స్టెయిన్తో స్టెయిన్ చేసి చూడడం అన్నది ప్రధాన నిర్ధారణ పద్ధతి. Microscopy, thick smear, thin smear రెండూ మైక్రోస్కోపీలో చూస్తారు. థిక్ స్మియర్లో ఎక్కువ ఎర్ర రక్త కణాలను పరిశీలించవచ్చు. థిన్ స్మియర్లో ప్లాస్మోడియం క్రిమిని బాగా గుర్తించవచ్చు. మైక్రోస్కోపీలో రోగ నిర్ధారణ కావాలంటే క్రిమి కాన్సన్ట్రేషన్ 100 పారాసైట్స్ పర్ మిల్లీలీటర్ సాంద్రత ఉండాలి. Rapid antigen test, Plasmodium falciparum అధికంగా ఉన్న ప్రాంతాల్లో రోగి రక్తంలో histidine rich protein HRP2 antibody ద్వారా గుర్తిస్తారు. కానీ HRP2 antigen రక్తంలో వ్యాధి తగ్గిపోయిన 5 వారాల దాకానే టెస్ట్ పాజిటివ్ రావచ్చు. అందువలన HRP2 పరీక్ష ఇప్పుడు యాక్టివ్గా ఉన్న మలేరియా ఉందా లేక ఇంతకుముందు వచ్చిన వ్యాధిని గుర్తిస్తోందా చెప్పడం కష్టం. దక్షిణ అమెరికాలోని అమెజాన్ ప్రాంతంలో ప్లాస్మోడియం ఫాల్సిపారంలో HRP2 protein ఉండదు. ర్యాపిడ్ డయాగ్నోస్టిక్ టెస్ట్లో ఒక్క డ్రాప్ రక్తం సరిపోతుంది. అన్ని పరీక్షల్లో మైక్రోస్కోపీతో నిర్ధారణ ఉత్తమమైంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం మలేరియాని 2 విధాలుగా విభజించవచ్చు. సివియర్ మలేరియా, 2 అన్కాంప్లికేటెడ్ మలేరియా. సివియర్ మలేరియాకి ఈ లక్షణాలు ఉంటాయి. లాస్ ఆఫ్ కాన్షియస్నెస్ అంటే స్పృహ కోల్పోవడం, బలహీనత, నిలబడలేకపోవడం, నడవలేకపోవడం, 3 ఆహారం తీసుకోలేకపోవడం, 4 ఫిట్స్ లేదా కన్వల్షన్స్, 5 లో బ్లడ్ ప్రెషర్, 6 ఆయాసం, ఊపిరి పీల్చుకోవడం కష్టం అవడం, 7 సర్క్యులేటరీ షాక్, కిడ్నీ ఫెయిల్యూర్ లేక మూత్రంలో హిమోగ్లోబిన్, రక్తస్రావం, హిమోగ్లోబిన్ 50% కంటే తక్కువ ఉండడం, పల్మనరీ ఎడిమా, బ్లడ్ గ్లూకోజు 40 milligrams కంటే తక్కువ ఉండడం, అసిడోసిస్, లాక్టిక్ ఎసిడోసిస్ ఎక్కువ అవడం, రక్తంలో పారాసైట్ లెవెల్స్ 1,00,000 per cubic millimetre of blood కంటే ఎక్కువ ఉండడం, సెరెబ్రల్ మలేరియా, మలేరియా వలన మెదడు సమస్యలు రావడం, కోమాలోకి వెళ్ళడం, ఇవన్నీ కాంప్లికేటెడ్ మలేరియా లేక సివియర్ మలేరియాకి లక్షణాలు. నివారణ, మలేరియా రాకుండా నివారణ చర్యలు ముఖ్యం. దోమలు కుట్టకుండా దోమతెరలు, మస్కిటో రెపెలెంట్లు వాడడం ముఖ్యం. మన వాతావరణంలో దోమలు పెరగకుండా, నీరు నిలవకుండా చూడడం, దోమలు పెరగకుండా దోమల మందు స్ప్రే చేయాలి. ఇంట్లో గోడలకి దోమలు రాకుండా స్ప్రే చేయడానికి డెల్టామెత్రిన్, సైఫ్లూత్రిన్ వంటి మందులు వాడతారు. తక్కువ మోతాదులో DDT వాడతారు. దోమ లార్వాలు తగ్గడానికి గంబూజియా చేపలు, లార్విసైడ్ మందులు వాడతారు. మలేరియా నివారించడానికి mefloquine, doxycycline, sulfadoxine plus pyrimethamine మందులు వాడతారు. మలేరియా నివారించడానికి వ్యాక్సిన్ తయారీ వివిధ దేశాల్లో వివిధ దశల్లో పరిశోధనలో ఉన్నది. ప్రజలకు మలేరియా గురించి తెలియజెప్పడం, వారికి ఆరోగ్యకరమైన పద్ధతులు పాటించేటట్టు హెల్త్ ఎడ్యుకేషన్ అవసరం. ట్రీట్మెంట్ ఆర్టిమైసినిన్ మందులు మలేరియాకి ఉపయోగపడతాయి. ఆర్టీథర్, ఆర్టిమీథర్, ఆర్టిసినేట్ మందులు ఉపయోగపడతాయి. వాటితో ఇతర మందులు కూడా వాడవచ్చు. ఆర్టిమీథర్, లూమిఫాంట్రిన్, ఆర్టిమిసిన్ ప్లస్ పిపరాక్విన్ వాడతారు. సెరెబ్రల్ మలేరియాలో రోగి న్యూరలాజికల్ సమస్యలతో ఒకసారి కోమాలో కూడా వెళ్ళొచ్చు. కోమా కలిగించి ఇతర కారణాలు కూడా ఉండవచ్చు. సెరెబ్రల్ మలేరియాలో ఫిట్లు రావచ్చు, మరణం కూడా సంభవించవచ్చు. సెరెబ్రల్ మలేరియా రోగిని ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో వైద్యం చేయాలి. అవసరమైతే వెంటిలేటర్ సౌకర్యం కలిగించాలి. మోనోక్లోనల్ యాంటీబాడీస్ మలేరియా వ్యాధిలో సర్కామ్ స్పౌరోజాయిడ్ ప్రోటీన్ 1 CSP1కి మోనోక్లోనల్ యాంటీబాడీ ఇస్తే మలేరియా తీవ్రత తగ్గుతుంది. మలేరియా క్రిమి కొన్నిసార్లు డ్రగ్ రెసిస్టెన్స్ చూపవచ్చు. సాధారణంగా ఆర్టిమిసినిన్ మందులకు తగ్గుతుంది. కంబోడియా, థాయిలాండ్ దేశాల్లో కాంబినేషన్ మందులకు కూడా రెసిస్టెన్స్ కనపడింది. ప్రోగ్నోసిస్ చాలా మలేరియా జ్వరాలు మందులతో తగ్గుతాయి. Plasmodium falciparum malaria, cerebral malaria తర్వాత పిల్లల్లో న్యూరలాజికల్ సమస్య రావచ్చు. గర్భిణీ స్త్రీలకు అబార్షను, గర్భసంచి మరణాలు సంభవించవచ్చు. కొంతమందికి కిడ్నీ ఫెయిల్యూర్ రావచ్చును, మరణాలు కూడా సంభవించవచ్చు. మలేరియా పశ్చిమ దేశాల్లో చాలా మటుకు తగ్గిపోయింది. వాతావరణ శుభ్రత వలన, జీవన ప్రమాణాలు మెరుగుపడడం వలన ఇది సాధ్యపడింది. ఆసియా, ఆఫ్రికా దేశాల్లో వానాకాలంలో మలేరియా ఉధృతి ఎక్కువ. ప్రపంచం మొత్తం మీద 247 మంది 2,00,247 మిలియన్ల మంది మలేరియాతో బాధపడతారు. వాళ్ళు సుమారు 6,90,000 మంది మరణిస్తారు. రొనాల్డ్ రాస్ అనే బ్రిటిష్ శాస్త్రవేత్త మలేరియా క్రిమిని కనుగొన్నారు. ఆయన 1902లో నోబెల్ బహుమతి పొందారు. యుయు అనే చైనీస్ శాస్త్రవేత్త 2015లో ఆర్టెమిసినిన్ అనే మందు కనుగొన్నందుకు నోబెల్ ప్రైజ్ పొందారు. భారతదేశంలో 1935లో సంవత్సరానికి 10 మిలియన్ కేసులు నమోదయ్యాయి. 1953లో నేషనల్ మలేరియా కంట్రోల్ ప్రోగ్రాం ఏర్పరిచిన తర్వాత మలేరియా తక్కువైంది. 1958లో నేషనల్ మలేరియా ఇరాడికేషన్ ప్రోగ్రాం ప్రారంభమైంది. మళ్ళీ 1963లో మలేరియా తిరిగి విజృంభించడంతో నేషనల్ మలేరియా కంట్రోల్ ప్రోగ్రాం చేపట్టారు. మలేరియా మానవాళిని పీడిస్తున్న దోమల ద్వారా వ్యాపించే జ్వరం. జీవన ప్రమాణాలు పెరిగి ప్రజల్లో ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెరిగితే ఇప్పుడున్న మందులతో మలేరియాని నివారణ చేయొచ్చు, వైద్యం చేయవచ్చు.